అయ్యే తీసుకొచ్చాడని. ఏంటండి అది? అయ్యేంటి? రత్తయ్య గారు మళ్ళీ పైగా రత్తయ్య గారి పరిస్థితి ఏంటి? చదువుకొని విజ్ఞాన సంస్థలను స్థాపించి లక్షలాది మంది యువకులకి విద్యను బోధించి ఈ రోజున ఈ రాష్ట్రం ఉభయ రాష్ట్రాల్లో విజ్ఞానం అంటే అదొక బ్రాండ్. అలాంటి రత్తయ్య గారిని పట్టుకొని ఏకవచనంతో మాట్లాడటం నీ కుసంస్కారం. వాళ్ళు ఎదురు తిరిగి మాట్లాడితే నీ అయ్యా అంటే నీ అయ్యా ఏం చేశాడు అంటే, ఇప్పుడు ఈ తీసుకొచ్చినవన్నీ కూడా ఇప్పుడు నేనేదో ఈ నియోజకవర్గంలో ఆ వాటర్ స్కీమ్కి ఏదో నేను పనిచేశాను, లేకపోతే నేను ఈ రైతు భరోసా కేంద్రాలు కడుతున్నాను, లేకపోతే మెడికల్కి సంబంధించి విలేజ్ క్లినిక్లు కడుతున్నాను, ఇవి కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులే. ఇవన్నీ కూడా ఏమన్నా మీ అయ్య జాగీరా, మీ అయ్యదే సంపాదించినట్లు నువ్వేమన్నా తీసుకొచ్చి కట్టావా? వాళ్ళ అయినప్పుడు నీ అయిన అంటారుగా. కొద్దిగా సంస్కారంతో మాట్లాడవయ్యా. వయసు ఎంత? 70 సంవత్సరాల వయసు వచ్చింది నీకు. మాట్లాడేటప్పుడు యువకుని పట్టుకొని నీ అయ్యా నీ అయ్యా ఏమయ్యా? నువ్వు సంస్కారంతో మాట్లాడితే గౌరవం ఉంటుంది. రెండోది, ఆ రైతు విషయంలో ఆ రోజున నా ముందు శ్రీకృష్ణదేవరాయలు గారు, చుండూరు గారు, అనిల్ అందరి ముందు జరిగింది ఏంది? పత్రికా విలేకరుల ముందు కూడా ఏం జరిగింది ఆ రోజు? ఆ రోజు ఆ రైతు ఏమడిగాడు? మాకు ఆన్లైన్ కాలేదు, రైతు భరోసా కేంద్రాలలో ఎవరు నమోదు చేయాలా, దీనికి బాధ్యులు ఎవరు అని అడిగారు. దానికి నువ్వు చేసిన పని ఏంటి? అయితే ఇంత దాంట్లో కూడా నేటి కాలానికి ఒక సంతోషం ఏంటంటే, చెప్పు తీసుకుని కొడతా కొడకా అని ఒప్పుకున్నాడయ్యా. దీన్ని మాత్రం అభినందిస్తున్నా. ఎందుకంటే నేటి కాలానికి ఇప్పుడు 2 సంవత్సరాల తర్వాత బయటపడ్డాడు. అతని మీద చెప్పు తీసుకొని వెళ్ళి అతని కొట్టి కృష్ణదేవరాయలు గారు పట్టుకుంటే నువ్వు ప్రమాణం చేస్తావు అంటే ఖచ్చితంగా ప్రమాణం చేస్తాం. నువ్వు చెప్పుతో అతని మీదకి వెళ్ళిన మాట వాస్తవం. పైగా చీకు తీసుకొని అతను పొడవబోయినట్టు. నీ గన్మెన్ని రైతు నరేంద్ర చీకు తీసుకుని పొడవబోయాడా? రా ప్రమాణం చేద్దాం, 100 మంది చేత ప్రమాణం చేయిస్తా నేను, నీ ఊరోళ్ళ చేతనే. అతను చీకు తీసుకుని పొడవబోయాడా? చీకు ఎక్కడ ఉంది? ఒడ్లు ఎక్కడ ఉన్నాయి? 15 రోజులు 307 వేసి జైల్లో పెట్టించిన మాట వాస్తవా కాదా? ఎందుకు ఇంత అబద్ధం ఆడుతావు ఈ వయసులో? ఆ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఈ విధంగా చేసినటువంటి తప్పుల్ని దానికి సమర్థించుకోలేక నిజాలు బయటకు వస్తూ ఉంటే ఈ విధంగా నోటికొచ్చినట్లు మాట్లాడటం అనేది ఎంతవరకు సంస్కారం నీకు? ఇక నుంచి అయినా వయసులో పెద్దవాడివి, శాసనసభ్యుడిగా ఉన్నావు, మర్యాదగా మాట్లాడు. చంద్రబాబు నాయుడు గారు అపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. 15 సంవత్సరాలు ఉభయ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి చేసి 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడు ఉండి 40 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. ఆయన మాట్లాడుకొని ఏకవచనంతో మాట్లాడితే నేను ఎవరు మాట్లాడలేరు. ఇక్కడ నువ్వు ఎవరికంటే గొప్ప? జీవి ఆంజనేయుడి కంటే గొప్ప? అదే ఆయన ఒక గ్రాడ్యుయేట్, 2 సార్లు ఎమ్మెల్యే చేశాడు. నీ పరిస్థితి ఏంటి? నాకంటే గొప్ప? సర్పంచ్ నుంచి నేను ఎమ్మెల్యే దాకా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి దాకా పనిచేశాను. నువ్వేంటి? ఎంపీ గారితో నువ్వు సమానమా? విదేశాల్లో చదువుకొని బ్రహ్మాండంగా వచ్చి ఈరోజు పార్లమెంట్లో బ్రహ్మాండంగా పనిచేసి ఈ 25 మంది ఎంపీల్లో ఇన్నిసార్లు పార్లమెంట్లో సమస్యల గురించి మాట్లాడిన ఏకైక వ్యక్తి కృష్ణదేవరాయలు గారు. ఇన్ని వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారు. ఇది ఎక్కడ నువ్వేదో రాష్ట్ర ప్రభుత్వం అంటేనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాలా. ఈ రోడ్లకు కానీ, మెడికల్ కాలేజీకి కానీ, అండర్ పాస్లకు కానీ. ఇది వాస్తవం. నువ్వు ఈ వాస్తవాల్ని మసిపూసి మారేడుగాయ చేసి మేమేదో తెచ్చాం మేమేదో తెచ్చాం అనే ఒక కుసంస్కారం నీకు మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పటికైనా ఇంకా చాలా ఉన్నాయి నువ్వు చేసిన డెవలప్మెంట్ గురించి మాట్లాడదామంటే మాట్లాడదాం. వాటర్ స్కీమ్ గురించి ఇందాక ఆంజనేయులు గారు చెప్పి చాలా ఎవరు ఏం వాటర్ స్కీమ్ చేశారో, కేంద్ర ప్రభుత్వంలో మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం జరిగిందో, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం జరిగిందో, నువ్వు ఎమ్మెల్యేగా జరిగిందో, ఒక రోజు డిబేట్ పెట్టుకుందాం హ్యాపీగా. దాని గురించి ఇబ్బంది ఏం లేదు. అన్ని స్కీములు, అన్ని పరిస్థితులు అన్నిటిని కూడా కూలంకషంగా మాట్లాడదాం. చివరిగా నేనైతే ఒకటి చెబుతున్నా, వయసులో పెద్దవాడివి, గౌరవంతో మాట్లాడటం నేర్చుకో. వ్యక్తులను ఏకవచనంతో మాట్లాడొద్దు. నువ్వు ఒకసారి మాట్లాడితే ఇక్కడ 4 సార్లు మాట్లాడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోవాలని మీ ద్వారా ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు బ్రహ్మనాయుడు గారికి తెలియజేస్తాను.